నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి జాతీయ రహదారి నలభై నాలుగుపై యాక్సిడెంట్ బ్లాక్ స్పాట్లను పరిశీలించిన ACP రాజా వెంకట్ రెడ్డి, ఆయనతో పాటు డిచ్పల్లి సిఐ వినోద్ రెడ్డి, పోలీస్ సిబ్బంది, ఎన్హెచ్ఏఐసి సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏసీపీ రాజా వెంకటరెడ్డి మాట్లాడుతూ డివిజన్లో ముప్పై యాక్సిడెంట్స్ బ్లాక్ స్పాట్లను గుర్తించామని, ప్రమాదాల నివారణ కోసం చర్యలు చేపడుతున్నామని, దానిలో భాగంగా ఓవర్ బ్రిడ్జ్ల నిర్మాణం, హైవే వెంబడి ఉన్న గ్రామాలకు సర్వీస్ రోడ్ల నిర్మాణం తదితర విషయాలపై ఎన్హెచ్ఏఐ అధికారులతో సమన్వయంగా ప్రభుత్వానికి నివేదిక పంపించామని, త్వరలో నిర్మాణాల ప్రక్రియ ప్రారంభమవుతుందని ఏసీపీ తెలిపారు.
డివిజన్ పరిధిలో మనం ఈ బ్లాక్ స్పాట్స్ని లాస్ట్ త్రీ ఇయర్స్ని ఎనాలిసిస్ చేసినప్పుడు ఒక థర్టీ ప్లేసెస్లో మనం యాక్సిడెంట్స్ ఎక్కువ అవుతున్నాయి అనేది మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. అంటే ఫ్యాటల్ కానీ నాన్ ఫ్యాటల్ కానీ accidents basing on that thirty hot స్పాట్స్ని identify జరిగింది. దానిలో భాగంగా ఈ ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ మీద టోటల్ మాకు నిజామాబాద్ సబ్ డివిజన్ సంబంధించి థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ తెచ్చి ఉంది. దీంట్లో ఈరోజు స్టడీ చేయడానికి, అంటే ఎందుకు రీజన్స్ అని ఆల్రెడీ చేశాము, మళ్ళొకసారి డీటెయిల్గా స్టడీ చేయడానికి ఈరోజు సిఐ డిచ్పల్లి గారు, ఎస్ఐ ఇందల్వాయ్, తర్వాత డిచ్పల్లి సిబ్బంది, జక్రన్పల్లి సిబ్బంది అందరూ కూడా పాల్గొని అన్ని ప్లేసెస్లో నేషనల్ హైవే అథారిటీ వాళ్ళతో కలిసి ప్రతి ఒక్క స్పాట్ని డీటెయిల్గా ఎగ్జామిన్ చేస్తూ ఎక్కడైతే ఏం రిక్వైర్మెంట్ ఉందనేది స్టడీ చేసి కన్సర్న్డ్ ఆఫీసర్స్తోని ఎవరైతే మనకు ఇంటిగ్రేటెడ్ రోడ్ డెవలప్మెంట్ ఉన్నారో ప్రతి ఒక్క అధికారితోని దీన్ని సమన్వయపరిచి ఇక్కడ ఎటువంటి చర్యలు తీసుకోవాలో అవన్నీ కూడా చర్యలు తీసుకోవడానికి ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. కొత్తగా మనకు జక్రన్పల్లి దగ్గర కానీ ఆరుగుల దగ్గర కానీ మనకు ఆల్రెడీ వచ్చినాయి. దానిలో భాగంగా ఇక్కడ కూడా ఇది ఈ ప్లేస్ కూడా శాంక్షన్ అవ్వడం జరిగింది. ఇక్కడ కూడా కొంత టైం పడుతుంది. ఏదైనా ఒక బ్రిడ్జ్ కావాలన్నప్పుడు minimum six to nine months పడుతుంది. ఆ లోపల ఇంకా ఇక్కడ ఏం చర్యలు తీసుకోవాలనేది కూడా ఆలోచిస్తాం.